Vishwas TV న్యూస్కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఇది సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ, ఎమ్మెల్సీ కవిత. వివేక హంతకులెవరు? సునీత పవర్ పాయింట్ ప్రజెంటేషన్. వివేక హంతకులెవరు? సునీత పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఇది సిబిఐ కస్టడీ కాదని బీజేపీ కస్టడీ అని ఎమ్మెల్సీ కవిత అన్నారు. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడిందే లోపల సిబిఐ వాళ్ళు అడుగుతున్నారని చెప్పారు. రెండేండ్ల నుంచి అడిగిందే అడుగుతున్నారని విమర్శించారు. వాళ్లకు కొత్తగా అడిగేందుకు ఏమీ లేదని తెలిపారు.
సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ. బయట బీజేపీ వాళ్ళు మాట్లాడేది లోపల సిబిఐ వాళ్ళు కూడా అడుగుతున్నారు. అడిగిందే అడుగుతున్నారు రెండేళ్ల నుంచి. Nothing new.
YS వివేకానందరెడ్డిని హత్య చేసింది ఎవరు? వారిని కాపాడుతోంది ఎవరు? సీఎం జగన్ ఎందుకు ఇంత డ్రామా ఆడుతున్నారన్న దానిపై వివేక కుమార్తె సునీత సోమవారం మీడియా సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు.
కాల్స్ ఉన్నాయి అవినాష్ ఫోన్లో. 4 గంటలప్పుడు చాలా ట్రై చేసినట్లుంది. మల్టిపుల్ కాల్స్ 4 గంటల 11 నిమిషాల 3 సెకండ్లకు ట్రై ఏదో చేస్తున్నారు. 4 అగైన్ 4 సెకండ్స్, 10 సెకండ్స్, మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత ట్రై చేస్తున్నారు. ఓకే, చాలా కాల్స్ అయితే ఉన్నాయి. మరి ఎవరికి ట్రై చేస్తున్నారా, ఏమి కనెక్ట్ అయ్యిందా తెలియదు. 5 గంటలప్పుడు మాత్రం అగైన్ మళ్ళీ కాల్స్ ఉన్నాయి. ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి 4 గంటలప్పుడు, 5 గంటలప్పుడు? People need to explain themselves. వాళ్ళకి దీనికి సమాధానాలు కావాలి. 4 గంటలకి, 5 గంటలకి ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? Next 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 next. ఆ ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఎందుకు అవినాష్ రెడ్డి ఫోన్ సరెండర్ చేయకుండా ఉన్నాడు? ఫోన్ సరెండర్ చేస్తే ఇది తప్పు అని చెప్పడానికైనా ప్రూఫ్ ఉంటుంది కదా. అండ్ the next one, ఈ ఫోన్ కాల్స్, ఆ 2 స్లైడ్స్లో ఉన్న ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్ళాయి? ఆ మధ్యలో ముందెళ్ళండి, ఇంకా ముందుకెళ్ళండి, పైకి వెళ్ళండి, పైకి వెళ్ళండి.
Next, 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 next. You going back, forward. Yeah, stop that. So ఇవి అవినాష్ గంగిరెడ్డికి అని తెలుస్తుంది. My assumption is ఇవి హత్య చేయిస్తుండగా డ్యూరింగ్ the process జరిగిన కాల్స్ అని నేను అనుకుంటున్నాను. Live transmission. ఆ మధ్యలో మిగిలిన కాల్స్ ఎవరికి వెళ్ళాయి? 1:55 again I think I have an explanation. 2 గంటలప్పుడు call ఎవరికి వెళ్ళింది? 2 గంటల 4 నిమిషాలు. Next slide. Next, ఈ 4 గంటలప్పుడు కాల్స్ ఎవరికి వెళ్ళాయి? 5 o'clock calls ఎవరికి వెళ్ళాయి?
సునీత గారు, మీరు హలో, మీరు.
ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి అనే దానిపైన సిబిఐ అంటే నిర్ధారించలేకపోయిందా? ఎవరికి వెళ్ళాయి అనేది కనుక్కోలేకపోయిందా?
I think వాళ్ళు ఇంకా పని అయిపో చేయలేదు, చేయాలి ఇంకా. ఈ కాల్స్ ఎవరికి వెళ్ళాయి, సాక్షిలో ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అన్నది, అది చూస్తే మీకు లెటర్ ఎందుకండి? సీయింగ్ that live, అది చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది అది హార్ట్ అటాక్ అనిపిస్తుందా, బ్లడ్ వామిటింగ్ అనిపిస్తుందా? కానీ సాక్షిలో హార్ట్ అటాక్ అని వచ్చింది. ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అని? ఎవరు చెప్పారు హార్ట్ అటాక్ అని? 10 గంటలప్పుడు విజయసాయి రెడ్డి గారు హార్ట్ అటాక్ అన్నారు. కనీసం విజయసాయి రెడ్డిని క్వశ్చన్ చేశారా? సాక్షి చైర్మన్ ని క్వశ్చన్ చేశారా ఎందుకు వచ్చింది అని?
Anakapalli area private electrical worker సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దాదాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా ఆదివారం ఉదయం నుండి స్థానిక పెదనాలుగు రోడ్ల జంక్షన్లో చల్లని మజ్జిగ పంపిణీ నిర్వహించారు. వేసవిలో ప్రజలకు దాహార్తి తీర్చే సేవా కార్యక్రమాలు ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ సంక్షేమ సంఘం చేయటాన్ని ప్రముఖులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ ఎలక్ట్రికల్ వర్కర్స్ సంఘ కమిటీ సభ్యులు మరియు ఎలక్ట్రికల్ షాపుల అధినేతలు, సంఘ సభ్యులు పాల్గొన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వైసీపీ నుంచి టికెట్లు ఆశించి భంగపడ్డ వారెవరూ తిరుగుబాటు అభ్యర్థులుగా పోటీ చేయవద్దని, టికెట్ రాలేదని సూసైడ్ చేసుకోవద్దని ప్రజాశాంతి అధ్యక్షుడు కేఏ పాల్ పేర్కొన్నారు. ఆదివారం రాజమండ్రిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజాశాంతి తరపున పోటీ చేసేందుకు రెబల్స్కు టికెట్లు ఇస్తానన్నారు. తమ పార్టీ మేనిఫెస్టో అన్ని వర్గాల వారికి చేరువైందన్నారు.
మీడియా మిత్రులు నేను కోరేది, దేశ రక్షకులుగా ఉంటారా, రాష్ట్ర రక్షకులుగా ఉంటారా? చౌకీదార్ అన్నాడు నరేంద్ర మోదీ, నా మిత్రులు వాచ్మెన్ గా ఉంటాను, అవినీతి జరగకుండా చూస్తానని. నెలకి 1,00,000 కోట్లు అప్పు చేసి 10 సంవత్సరాల్లో 128 లక్షల కోట్లు అప్పు చేసి కుటుంబానికి 5 కోట్లు మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే స్టీల్ ప్లాంట్ని కాంగ్రెస్ అమ్మింది, చంద్రబాబు నాయుడు అమ్మారు. ఇప్పుడు గంగవరం పోర్ట్ని జగన్మోహన్ రెడ్డి అమ్మారు. మిగిలిందంతా మోదీ గారు బినామీకి అమ్మేస్తారు. ఈ ఒక్కరైనా మోదీ గారిని ఢీకొంటున్నారా? P Babu BJP, J Jagan, P Pawan. అందుకనే దేవుడు మన ప్రజాశాంతి పార్టీకి ఉగాది రోజుని కుండను ప్రసాదించాడు గుర్తుగా. కుండ నింపండి, మీ జీవితాల్ని నింపుకోండి. మండు టెండర్లో మంచినీళ్ళు తాగండి, ప్రజలందరికీ మంచిని పంచండి. శాంతి, సమాధానం, నీతి, నిజాయితీ పంచడానికి వచ్చాను. ఈ ఎండల్లో 3 హెలికాప్టర్లో తిరిగిన నేను రోడ్ల మీద ఎందుకు తిరుగుతున్నాను? ఇంటింటికి, పల్లె పల్లెకి. అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరూ దయచేసి మీ ఊర్లో 10 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు, అందరికీ మేము టికెట్ ఇవ్వలేము. 175 సీట్ల ఆంధ్రప్రదేశ్లో, 42 సీట్ల ఆంధ్ర తెలంగాణ ఎంపీ అభ్యర్థులుగా ఇంకా అందరినీ కలపటానికి మేము వెయిట్ చేస్తున్నాం. TDP rebels, YCP rebels, Janasena rebels, మీకు టికెట్ రాలేదని ఏడకండి, సూసైడ్ చేసుకోకండి. దేవుణ్ణి స్తుతించండి, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చండి, అందరితో కలిసి మీరు పోటీ చేయండి. ప్రజాశాంతి పార్టీ తరపుని 10లో 5-6 ఓట్లు మనకున్నాయని మీకు తెలుసు. మేమిచ్చిన మేనిఫెస్టో 33 పథకాలు ప్రజల దగ్గరికి తీసుకెళ్ళండి. 100కి 100 మనకే ఓటు పడతాయి. కరెక్ట్గా చెప్తే నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు. బాబుని చూసాం, జగన్ని చూసాం, మోదీని చూసాం. ఉద్యోగాలు ఇచ్చారా? ఉచిత విద్య 3,10,000 మందిని చదివించాను ఉచితంగా. ముగ్గురినైనా వాళ్ళు చదివించారా? వాళ్ళ పిల్లలు కూడా నేను చదివించాను. ఉచిత వైద్యం వాళ్ళకైతే యశోదా హాస్పిటల్, హెలికాప్టర్ రైడ్, మనకైతే గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు లేని పరిస్థితి. మనము వారు వ్యత్యాసం. అంబేద్కర్ మనతో ఉన్నాడు, గద్దరన్న, బాబు మోహన్, దళిత నాయకులందరూ మనతో ఉన్నారు. కొంతమంది అమ్ముడు పోయారు.
ఈ దేశంలో స్వేచ్ఛ, స్వాతంత్రం, అందరికీ సమాన హక్కులు ప్రసాదించిన రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ రోజు 133వ జయంతిని జరుపుకోవడం ఎంతో ఆనందదాయకమని, యువత ఆయన మార్గంలోనే నడవాలని మాజీ మంత్రి, ఎమ్మెల్యే, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మరియు ఎమ్మెల్యే అభ్యర్థి కురసాల కన్నబాబు అన్నారు.
అందరి స్ఫూర్తి ప్రదాత, ఈ దేశంలో స్వాతంత్రాలు, అందరికీ సమాన హక్కులు ప్రసాదించిన భాగ్యశీలులో ఒకరైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని జరుపుకోవడం మనందరి బాధ్యత. 133వ జయంతి ఇవాళ జరుపుకుంటా ఉన్నాం. ఈ దేశంలో మనం పుట్టిన ప్రతి బిడ్డ కూడా స్వేచ్ఛతో, స్వాతంత్రంతో ఉన్నారంటే దానికి కారణం అంబేద్కర్ స్ఫూర్తి. ఆయన ఏదైతే కలగన్నారో అలాంటి సమసమాజ స్థాపన కోసం మనందరం కూడా ఆయన స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద జయంతి ఏది అంటే అంబేద్కర్ జయంతి. ఇంత ఘనంగా ఒక నాయకుడి, ఒక స్ఫూర్తి ప్రదాత జయంతి ఎక్కడ జరగదు. అది మన భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ గారి జయంతి జరగడం అనేది ఒక భారతీయులుగా మనందరికీ కూడా గర్వకారణం. చాలా నేను ఈ సందర్భంగా ఒకటే చెప్తాను, ఆయన నుంచి మనందరం కూడా చాలా ఇన్స్పిరేషన్ తీసుకుంటాం. ఆ ఇన్స్పిరేషన్తో మనందరం కూడా భావితరాల కోసం పాటుపడాలని, నెక్స్ట్ జనరేషన్స్ని తీర్చిదిద్దడంలో మనందరం కూడా ఒక బాధ్యత ఉందని అవగాహన చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళి తెలియజేస్తున్నాను.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన 134వ జయంతిని పురస్కరించుకొని కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో పుల్లా చంద్రారావు చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో చైర్మన్ పుల్లా చందు అధ్యక్షతన సర్పంచ్ శీలం నాగేశ్వరరావు అనే చిన్న ఉప సర్పంచ్ పుల్లా ప్రభాకర్ రావుల ఆధ్వర్యంలో పుల్లా చందు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సర్పవరం గ్రామంలో పుల్లా చంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో గౌరవ సర్పంచ్ గారు శీలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో, అలాగే పుల్లా ప్రభాకర్ రావు గారు, అలాగే పంచాయతీ పాలవర్గ సభ్యులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, పుల్లా చంద్రరావు చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు ఆధ్వర్యంలో మరి భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న, ప్రపంచ మేధావి అయినటువంటి భారతరత్న ప్రపంచ మేధావి ముఖ్యంగా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా అంబేద్కర్ గారి జీవితంలోకి మనందరం కూడా ఒకసారి తొంగి చూస్తే వారు అంబేద్కర్ గారి యొక్క ప్రారంభ యొక్క ఒకసారి అందరూ విశ్లేషణ చేసుకుంటూ ఉంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఏ ఒక్క మానవుడు కూడా చదువుకోలేని పరిస్థితి ఆ రోజుల్లో ఉంది. అగ్రవర్ణ దాడి నుంచి, అగ్రవర్ణ వ్యతిరేకత నుంచి వారు స్వయం కృషితో, పట్టుదలతో ఉన్నతమైన విద్యాభ్యాసమే కులమతాల లేని సమాజం కోసం, ఆర్థిక అసమానత లేని సమాజం కోసం మార్పు, భారతదేశంలో మార్పు దిశగా ఆ రోజు ఆయన ఉన్నత విద్య అభ్యసించి భారత రాజ్యాంగం నిర్మించే అర్హత వారొక్కరికే ఉందని చెప్పి ఆ రోజు భారతదేశ పెద్దలందరూ కూడా భారత రాజ్యాంగం నిర్మించమని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వారికి బాధ్యతలు అప్పగించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు భారతదేశ యువత అంతా కూడా అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలి. మరి భారతదేశ యువత ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా వారి భవిష్యత్తు నిర్మించుకోవడంలో అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే వారు ఉన్నతమైన విద్య అభ్యసించి సమాజంలో మార్పుకి చిహ్నంగా నిలబడ్డారో, మనందరికీ ఆదర్శవంతంగా నిలబడ్డారో అన్నీ కూడా మన భారతదేశ యువత గమనించి వారి యొక్క అడుగుజాడల్లో నడిచినప్పుడే వారి ఘనమైన నివాళులని చెప్పి మరొకసారి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మరి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం, మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా అంబేద్కర్ గారికి గౌరవం పెంపొందించే విధంగా వారి యొక్క సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో తీసుకొచ్చిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెందింది. అలాగే మన విజయవాడలో భారతదేశ నడిబొడ్డులో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి 125 అడుగుల అతి భారీ విగ్రహాన్ని నగరం నడిబొడ్డులో పెట్టి వారికి గౌరవాన్ని పెంపొందించే విధంగా వారి యొక్క స్మృతులు భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా ఉండే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గౌరవం పెంపొందించే విధంగా వారికి ఘనమైన నివాళులు అర్పించి మన రాష్ట్ర ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే మరి దళిత జాతి ముద్దుబిడ్డ ఈ అగ్రవర్ణ దాడి నుంచి, అగ్రవర్ణ వ్యతిరేకత నుంచి వారు సాధించిన ఘన విజయాలన్నీ కూడా ఈరోజు మొత్తం అందరూ కూడా గమనించి మంచి భవిష్యత్తు నిర్మించుకోవాలి, అంబేద్కర్ అందరి వాడిగా మనందరం గుర్తించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఆయన ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది.
పెద్దాపురం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప సమక్షంలో నవర గ్రామం నుండి సుమారు 250 మంది వైకాపా నుండి టీడీపీలోకి రావడం జరిగిందని నవర టీడీపీ నాయకులు తోట నాగబాబు, జనసేన నాయకులు మర్రారెడ్డి బుచ్చిరాజులు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మన నిమ్మకాయల చినరాజప్ప గారు ఈరోజు మన పెద్దాపురం నియోజకవర్గానికి మన Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నిల్చునున్నారు. ఇది రాజప్ప గారికి మూడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిత్వం. ఇక్కడ ఆయన 2 సార్లు గతంలో మీకు అందరికీ తెలిసినట్టుగా ఎమ్మెల్యేగా గెలిచి తన యొక్క విజయకేతనాన్ని ఎగరేశారు. ఇది మూడోసారి. ఈ మూడోసారి కూడా ఆయన యొక్క గెలుపు ఆల్మోస్ట్ చాలా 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 గ్రాండ్గా ఉండబోతుందని చెప్పేసి మేము చెప్పబోతా ఉన్నాం. అతని యొక్క మెజారిటీ కూడా గతంలో వచ్చిన పెద్దాపురం నియోజకవర్గం వర్గ మెజారిటీలన్నిటికంటే కూడా అత్యధికంగా ఉండబోతుందని చెప్పేసి మా పెద్దాపురం నియోజకవర్గం తరఫున మీ అందరూ కూడా భావిస్తా ఉన్నాం. చూసుకుంటే కనుక ఎంత వ్యతిరేకత గత ప్రభుత్వాల్లో, గత ఎన్నికల్లో ఎప్పుడు కూడా మనం చూడలేదు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన. ఒక ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యం లేని ఒక పరిపాలన, ఆ పరిపాలన గురించి ఇంత దారుణమైన చేతగా వచ్చిందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక విధంగా చూస్తూ ఉంటే కనుక మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు తన చేసిన ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామికమైన ఈ తన ఏలుబడిని మనం చూసుకుంటే కనుక ఒక దళిత ఒక దళిత డాక్టర్ని మనం చూసుకుంటే ఒక మాస్క్ అడిగాడని చెప్పేసి ఒక పిచ్చోడి కింద ముద్రేసి తను ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి ఆ విధంగా చేశాడని చెప్పేసి మనకి అందరికీ తెలుసు. అలాగే ఒక దళిత డ్రైవర్ని చంపి పార్సిల్ చేసి ఇంటికి పంపించిన ఘనత మన వైకాపా ప్రభుత్వానికి. అలాగే మరి యొక్క ఈ రాష్ట్రంలో చూసుకుంటే కనుక గంజాయి లాంటి మహమ్మారి డ్రగ్స్ ని విచ్చలవిడిగా అన్ని ఊళ్ళలో కూడా లభ్యమైన చేసిన ఘనత మన వైకాపా ప్రభుత్వానికి చెందుతూ ఉంది. ఇంకా చూసుకుంటే కనుక ఈ వైకాపా ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం అనేది ఎక్కడా లేదు, వాళ్ళు రానివ్వలేదు. ప్రశ్నించే ప్రతి గొంతుకని కూడా వాళ్ళ గుప్పటితో నొక్కేసి వాళ్ళ యొక్క నియంతృత్వాన్ని చాలా విధిగా నిరూపించుకున్నారు. అందుకనే ఆంధ్రప్రదేశ్లో ఇంత వ్యతిరేకత వచ్చింది. ఇక్కడ మన పెద్దాపురం నియోజకవర్గం ఒకటే కాదు, రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి ఈరోజు తన ప్రభుత్వాన్ని ఒక నెల రోజుల్లోనే సరాసరి గెలిపించుకోబోతుందని చెప్పేసి మీ అందరూ కూడా భావిస్తూ ఉన్నాం. జగన్ గారికి మిగిలేవి 30 సీట్లు కూడా రావని చెప్పేసి రాష్ట్రమంతటా మీ అందరూ కూడా చాలా మనస్సంకల్పంతో చెప్తా ఉన్నాం. ఈ రోజు సుమారు ఒక 250 పైచీలకు జాయినింగ్స్ మా కూటమి తరపున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా చాలా విసిగిపోయి ఉన్నారు ఈ పరిపాలనలో. ఆ విసిగిపోయి ఒక పంచాయతీ బోర్డు చూసుకుంటే పంచాయతీ బోర్డుల్లో కనీసం నిధులు లేవు. వాళ్ళు ఏ విధంగా పరిపాలన చేయడానికి ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఒక ఉద్యాన శాఖలో కానీ దేంట్లో చూసినా సరే ఏ ఏ ఏ ఒక్క శాఖ కూడా నిధులు ఇవ్వబట్టలేదు. మొత్తం కూడా ఏమంటే కనుక ఏ అమ్మఒడేనో బామ్మ ఒడేనో చెప్పేసి దానికి డబ్బులు పంపిస్తున్నారు తప్ప డెవలప్మెంట్ని జీరో తీసుకొచ్చేసారు. ఆ విధంగా కూడా ప్రభుత్వం అన్ని విధాలా కూడా వైఫల్యం చెందింది. అందుకని చెప్పేసి ప్రజలందరూ డిసైడ్ అయిపోతున్నారు వైకాపా ప్రభుత్వాన్ని ఇంటికి పంపించినారు. నేను తోట నాగభూషణం అండి, నాగబాబు అంటారు నన్ను. లవర గ్రామం నుంచి మాట్లాడుతూ ఉన్నాను. నేను లవర గ్రామంలో టీడీపీని లీడ్ చేస్తూ ఉన్నాను.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కార్యాలయ ప్రారంభోత్సవం అనకాపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రైల్వే స్టేషన్ రోడ్డులో గల అవినాష్ జిమ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఏఐసిసి అబ్జర్వర్ మనోజ్ చౌహాన్ సోమవారం ప్రారంభించారు.
నుంచి కూడా కనీసం నెలకు ఒకసారి అయినా కానీ అనకాపల్లి రావడం, గంగాధర్ గారికి రావడం, ఇక్కడ పార్టీ పరిస్థితులు మాట్లాడుకోవడం జరిగేది. అయితే గంగాధర్ గారు గత 6 సంవత్సరాల నుంచి నాకు మిత్రుడు. పార్టీతో సంబంధం ఉండే పార్టీతో సంబంధం లేకుండా కూడా మా ఇద్దరు భావాలు కలిసి మేము మిత్రులుగా కొనసాగుతున్నాం.
2019లో పార్టీ మా మిత్రుడికి అవకాశం ఇచ్చింది. అప్పుడు కొన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా నిబద్ధత గల కార్యకర్తగా నిలబడటంతో కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఆ రోజు ఈయన్ని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అభ్యర్థి అంటే కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని నమ్మి ముందుకు తీసుకెళ్లే మనిషిగా అనకాపల్లికి వారిని నిర్ణయించడం జరిగింది. మరలా రెండో దఫా కూడా నా మిత్రుడిని కాంగ్రెస్ పార్టీ నమ్మి ఇక్కడ టికెట్ కేటాయించడం జరిగింది. వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ తో పాటు మన భావాలు, మన నడవడిక, మనతో పాటు నడవడానికి సిద్ధంగా ఉన్న సిపిఐ, సిపిఎం, సిపిఎంలతో ఈరోజు నడవడమే కాదు, ఇదే గంగాధర్ గారితో కొన్ని సంవత్సరాలుగా వారు ప్రయాణం చేస్తున్నారు. ఇది 2024లో చాలా మంచి పరిణామం. ఎందుకంటే పాత మిత్రులందరూ కలిసి ఒక లక్ష్యం కోసం అనకాపల్లిలో పోరాటం మొదలుపెట్టారు. ఈ పోరాట సందర్భంగా ఈరోజు ఈ కార్యాలయాన్ని ఓపెన్ చేసి మిమ్మల్ని అందరినీ ఏకదాటి మీదుగా, ఏకదాటిగా అంటే ఒకే దాటి మీదకి ఇటు భావజాల రూపంలో అదే పార్టీ కార్యక్రమం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇది సిబిఐ కస్టడీ కాదు, బీజేపీ కస్టడీ, ఎమ్మెల్సీ కవిత. వివేక హంతకులెవరు? సునీత పవర్ పాయింట్ ప్రజెంటేషన్. వివేక హంతకులెవరు? సునీత పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.